కోల్కతాలో వైద్యురాలిని అమానుషంగా లైంగిక దాడి చేసి హత్య చేసిన నేరస్తులను కఠినంగా శిక్ష విధించాలని పెద్ద శంకరంపేటలో ప్రైవేట్ హాస్పిటల్ వైద్యులు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కు మద్దతుగా నిరసన కార్యక్రమం చేపట్టారు. 24 గంటల పాటు చేపట్టనున్న ఈ నిరసన కార్యక్రమంలో అత్యవసర సేవలను మినహాయించి సాధారణ సేవలను బహిష్కరించారు. పేటలోని వివిధ ప్రైవేట్ హాస్పిటళ్లతో పాటు ప్రాథమిక చికిత్సాలయాలు కూడా మూసివేసి డాక్టర్లు ప్లకార్డులను ప్రదర్శిస్తూ బాధిత వైద్యురాలి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. డాక్టర్లకు, వైద్య సిబ్బందికి ప్రభుత్వం రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సంగమేశ్వరరెడ్డి, డాక్టర్ పద్మాలయ, శ్రీనివాస్, రాఘవులు, ఫణికుమార్, గుజ్జరి అనిల్, రవి, ప్రకాష్, విఠల్, మైపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఫోటో తీసిన ఇలా వీడియోలు తీయాలా? వీడియో తీయాలా? ఫోటోలు రాలేదు ఇంకా.
ఇది బ్యానర్ మంచిగా పడాలా?
ఆ, ఆ.
కలకత్తాలోని ఆర్జీకర్ హాస్పిటల్లో ట్రైనీ డాక్టర్పై అఘాయిత్యం జరిగిన సందర్భంగా శంకరంపేట, పెద్ద శంకరంపేటలో నర్సింగ్ హోమ్లు కానీ క్లినిక్లు కానీ అందరూ మూకమ్మడిగా ఓపీ సేవలు అన్నీ బంద్ చేసి నిరసన వ్యక్తం చేయడము జరిగింది.
ఐఎంఏకి మద్దతుగా శంకరంపేట నర్సింగ్ హోమ్స్ ఆర్ఎంపీ డాక్టర్స్ తరఫున మద్దతు చేస్తున్నారు.
క్లోజ్ అయిపోయింది.